మాఘ అమావాస్య జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో జరిగే మాఘ అమావాస్య జాతర సందర్భంగా వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన సమన్వయ సమావేశంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి స్వామివారి సన్నిధికి వచ్చిన సందర్భంగా ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అన్నారు. తన చిన్నతనం నుండి స్వామివారి జాతరలో పాల్గొంటున్నానని, గతంలో ఎడ్ల బండిపై వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకునేవారని ఆనాటి రోజులను గుర్తు చేశారు. vemulawada నియోజకవర్గ పరిధిలో భక్తులు పెద్ద ఎత్తున జాతర మహోత్సవానికి వస్తుంటారని, భక్తుల రద్దీ దృష్ట్యా ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని అధికారులకు సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో రాజన్న ఆలయ E O Krishnaprasad, Z P chairperson Aruna, M P P Chandraiah, sarpanch భారతితో పాటు అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రహోదమానే దైవన్యమానే పౌత్రై పౌత్రై అనజినాం శతమానం భవతి శతాయం దేవేంద్రతే ఆయుష్యతే ప్రతికృష్యతాం దీర్ఘమా ప్రతికృష్యతాం దీర్ఘమాయుః మనోభాష ఫలసిద్ధిరస్తు.
రవిమన్నమానై త్రివన్యమానై పుత్రై పౌత్రై అనుదినాం శతమానం భవతి శతాయుష్యేంద్రియతే పశ్యతే
రామచంద్ర కర్ణకటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి.
వారికి తోడుగా ఈరోజు ప్రభుత్వ పక్షాన కూడా వివిధ విభాగాలు ఏదైనా ఒక సమూహంలో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అందరికీ మంచి జరగాలని చెప్పే క్రమంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా సమన్వయం చేసుకొని ఇప్పుడు ఆర్టీసీ నుంచి వచ్చే వారికి మెరుగైనటువంటి బస్సు సౌకర్యాలు కల్పిస్తామని కానీ, వచ్చిన వారికి ఏదైనా అప్పటికప్పుడు అనారోగ్యం తలెత్తితే మేమున్నామని చెప్పిన ఆరోగ్య శాఖను కానీ, లేదా వచ్చేటువంటి వారితో అపరిశుభ్రంగా ఉన్నటువంటి దాన్ని పారిశుద్ధ్యంతో మేము క్లీన్ చేసుకుంటూ సహకారం అందిస్తామని చెప్పని ఈరోజు గ్రామ పంచాయతీ కానీ, మండల అభివృద్ధి అధికారులకు సంబంధించిన వాళ్ళే కానీ, లాండ్ ఆర్డర్లు ఎక్కడ ఇబ్బంది కాకుండా పోలీస్ శాఖను కానీ, రెవెన్యూ శాఖ కూడా అంటే ఎక్కడికక్కడ కూడా సమన్వయం చేసుకునే కార్యక్రమాన్ని మనం ఈరోజు మాట్లాడుకోవడం క్రమంలో మరి ఈవో గారు, అదేవిధంగా ఆలయ కమిషన్ సంబంధించినటువంటి సమర్థవంతమైనటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ ప్రతినిత్యం మామిడిపల్లి జాతరలాగానే ఉంటుంది దేవాలయంలో. శుక్రవారం శనివారం వచ్చిందంటే అరవై డెబ్బై వేల మంది వస్తారు. వాళ్ళందరికీ కూడా శీఘ్ర దర్శనం చేయించేటువంటి బాధ్యతను ఈ అధికార యంత్రాంగం చేస్తుంది కాబట్టి ఏమి ఇబ్బంది లేకపోవచ్చు. కానీ అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని వచ్చిన భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనం కల్పించడం, వచ్చినటువంటి భక్తులకు ఓ భక్తి భావము, ఓ ఆధ్యాత్మిక చింతన, ఇది రాగానే మనసు ప్రశాంతత ఉండే విధంగా వాతావరణాన్ని తయారు చేయవలసిందిగా నేను ఈవో గారికి సంబంధిత అధికారులకు ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదో జాతర అంటే వచ్చిండ్రు పోయినట్టు కాకుండా ఈ ప్రాంగణంలో రాగానే ఒక రకమైనటువంటి భావంలోకి ప్రతి భక్తులు గురే విధంగా మీరు ఏం చేస్తారో ఆ కార్యక్రమాల్ని మనం ఒకటో తారీఖు లేకపోతే దసరా, దీపావళి ఆ రోజు దేవాలయంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తామో వాటన్నిటిని కూడా ఈసారి నుంచి మామిడి పిల్లలు కూడా అమలు చేయాలని చెప్పిన ఈవో గారికి నేను కోరుతా ఉన్నాను. చక్కటి.